పోరాటమన్నది అన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చువమ్మ బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చువమ్మ గులాబి చెండా ఎత్తుకుంటా ఓ తల్లి లచ్చువమ్మ వెనుకడుపు వెయ్యక ముందరుంటా నా తల్లి లచ్చువమ్మ నేన తల్లి నెర్రబారుతుంది నోరు తెలిసి బాబు నడుగుతుంది నాడు ఒక్కడే అడుగేసి ముందుకొచ్చి ఓ తల్లి ప్రతి ఒక్క గుండె కూతమిచ్చే ఒడి తడుపులన్న ఓరుసుకొని ఓ తల్లి లచ్చువమ్మ సాధించి తీరాడు రాష్ట్రాన్ని లేచువమ్మ కన్నీళ్లు మింగిన కడుపులోకి తానే మన్నది తల్లి పోరాటం అన్నది కొత్తగా ఎందుతున్న చెరువు అడుగుతుందే ఓ తల్లి రైతు గుండె తల్లడిల్లుతుందే నా తల్లి లచ్చువమ్మ కా గుండె ఊగుతుందే ఓ తల్లి యవడు చేసిన తల్లి తాగు సాగు నీళ్ళ కష్టకాలం కరువును తెచ్చింది కొట్లాడి తెచ్చుకున్న రసం త i don't right know పచ్చ పచ్చంగా విలసిల్ల తెలంగాణ ఓ తల్లి కక్ష కట్టినట్టు ఎన్నుడుతుందే నా తల్లి తినదిన గండంగా బతుకు ఓ తల్లి అల చల్లిపోతుంది మల్లి పల్లె నా తల్లి లచ్చు అమ్మ మార్పుపై ఇప్పుడే అడుగులకి నెట్టుకుందాం కేసీఆర్ పాపు

तो, तो चैनल सब्सक्राइब कर लेटेस्ट और इसका बेस्ट को तो चैनल फॉलो तो कर एंड लाइक डिस्क्रिप्शन में वो